దర్శి పట్టణంలో శ్రీకృష్ణ దేవరాయలు, వంగవీటి రంగా, కనకం వెంకయ్య విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రంగా కుమారుని వంగవీటి రాధ, దర్శి తెలుగుదేశం ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ప్రసంగించారు. ఇక పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం చివరి శ్వాస వరకు పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి రంగా అని గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఇక రంగా అంటే ఓ కులం నాయకుడు కాదని, పేదల నాయకుడని, ప్రజల అభ్యున్నతికి పాల్పడే ప్రజా నాయకుడని ఆమె అభివర్ణించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, కడియాల లలిత్ సాగర్ నాయకులు పాల్గొన్నారు.
ఈ పేరుకు ఒక వైబ్రేషన్ ఉంది. తరాలు మారినా, ఆయన మన మధ్య లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా ఊరూరు విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారంటే తెలుస్తుంది ప్రజల గుండెల్లో ఎలాంటి చెరగని ముద్ర వేశారనేది. రంగా గారు పదవుల కోసం రాజకీయాల్లోకి రాలేదు. కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా పేదల గొంతుకగా మారడానికి వచ్చారు రాజకీయాల్లోకి. అణగారిన వర్గాలకు అండగా ఉండడానికి వచ్చారు రాజకీయాల్లోకి. బస్తీల్లో తిరిగారు, కూలీల దగ్గరకు వెళ్ళారు, పేదల సమస్యలను దగ్గరగా చూశారు. అలాంటి రంగా గారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన వంగవీటి రాధా అన్న నిస్వార్థంగా తనదైన శైలిలో ప్రజలతో నిత్యం ఉంటూ పనిచేస్తున్నారు.
కానీ ఎన్నికల్లో ఇచ్చిన మాటకి మీతో పాటు ఉంటాను, మీ సమస్యలకు ఎప్పుడు నేను ఒక అండగా నిల్చుంటానని చెప్పని ఆ రోజు ఇచ్చిన మాటకి ఇవాళకి వాళ్ళ వృత్తి పక్కన పెట్టి మీకోసం అండగా నిల్చుంటూ ఉన్నారు. ఇవాళ ఎంతో అభిమానంతో మనందరితో కలిసికట్టుగా ఉన్నారు. అలాంటి ఒక నాయకురాలికి మనందరం అండదండలు ఉండాలి, ఆశీస్సులు ఇవ్వాలి. భవిష్యత్తులో మంచి ఉన్నత పదవుల్లో కూడా చూడాలని చెప్పని కూడా మీ అండదండలు ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ వేదిక మీద మా అందరికీ మీరు ఒక అర్హత కల్పించారు. ఆ అర్హత భవిష్యత్తులో రంగా గారిని ఆదర్శంగా తీసుకుంటే మీలో ఎంతో మంది ఈ వేదిక మీద ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.